The aroma spicy కిచెన్లో ఉన్నాము. నూతనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. గట్టు శ్రీనివాసరావు గారు అండ్ ఫ్యామిలీకి శుభాకాంక్షలు.
గంటా నాగేశ్వరరావు.
గంటన గంటా శివనాగేశ్వరరావు అండ్ గట్టు శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. సో ఈరోజు రాజేంద్ర నగర్లో ఉన్న the aroma spicy కిచెన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. కుక్కర్ బిర్యానీ కుక్కర్ బిర్యానీ వీళ్ళది ఆథెంటిక్ డిష్గా చెప్తూ ఉన్నారు. అండ్ అన్ని అన్నీ అంటే ఇది మల్టీ క్యూసైన్ అండి, అన్నీ ఉన్నాయి అని చెప్తున్నారు.
Three fifty items ఉన్నాయి.
mocktails, షేక్స్ అండ్ మనకి fruit juices, live juices and all the all varieties of dishes అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
fresh juices,
సో ఆ one time one stop food court లాగా ఉంది. సో అండ్ చాలా బ్యూటిఫుల్గా సెటప్ చేస్తున్నారు. ప్లేస్ అంటే ఉన్న ప్లేస్లో చాలా నీట్గా అండ్ చాలా కాంటెంపరీగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది.
స్పెషల్గా బర్త్డే బ్యాషెస్కి
అండ్ బర్త్డే బ్యాష్ బర్త్డే బ్యాష్ వాళ్ళకందరికీ కూడా దీన్ని యూస్ చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంది. చిన్న banquet hall and and everything మనకి ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
స్పెషల్ హాల్ ఉంది.
కాబట్టి అందరూ కూడా దీన్ని యూస్ చేసుకోవాలి. The taste is authentic and please do visit and encourage them. And quality విషయంలో కూడా ఏమాత్రం రాజీ పడట్లేదు. కాబట్టి మరొకసారి నాగేశ్వరరావు గారికి, శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు and thanks for inviting me అండి. Thank you.
మాది అరోమా స్పైసీ కిచెన్ న్యూగా లాంచ్ చేస్తున్నాము. More than three fifty items వరకు ఉన్నాయి. షేక్స్ దగ్గర నుంచి, స్టార్టర్స్ దగ్గర నుంచి, బిర్యానీస్ దగ్గర నుంచి. స్పెషల్ రెసిపీ ఏంటంటే అరోమా కుక్కర్ బిర్యానీ. అండ్ ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే మేము కూడా థ్యాంక్ఫుల్గా ఉంటాం మీకు. మాధవి గారికి చాలా thanks వచ్చినందుకు.
అది ఇక్కడ కుక్కర్ బిర్యానీ అనేది మాది మనకి స్పెషల్గా ఇస్తున్నారండి. ఇది కొన్ని రెస్టారెంట్లో అది అన్నిటికన్నా డిఫరెంట్గా ఇక్కడ ట్రై చేస్తున్నారు. మనకి అన్ని రెస్టారెంట్లో కన్నా కొంచెం డిఫరెంట్ ఐటమ్ అనేది మన రెస్టారెంట్లో ఉన్నాయి. మిల్క్ షేక్స్ అని, మిల్క్ షేక్ దగ్గర నుంచి బర్గర్స్, పిజ్జా, ఆల్ ఐటమ్స్ మన రెస్టారెంట్లో అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ కానీ ఏమైనా ఉన్నాయండి?
మన
స్టూడెంట్స్కి ఆఫర్ ఉంది ఈవినింగ్
స్టూడెంట్స్కి ఆఫర్ ఉంది సార్. అది మీకు ఓ టెన్ పర్సెంట్ దాకా అయితే ఇస్తాం సార్.
ఐడి కార్డ్స్ మీద evening time
ఐడి కార్డ్స్ మీద ten percent discount discount ఉంటుంది ఈవినింగ్ టైమ్స్.
అది ఎప్పటి వరకు ఉంటుంది ఆఫర్?
స్టూడెంట్స్కి ఆల్ టైమ్ ఉందా?
కాదులే
ఓపెనింగ్ సందర్భంగా one month.
One month.
One month.
Aroma అనే ఒక బ్రాండ్ని ఎన్నుకోవటం జరిగింది. ఈ ఒక బ్రాండ్ స్పెషాలిటీ ఏంటంటే అరోమా అంటేనే సువాసనలు, రుచులు. దీనికి సంబంధించి మూడు వందల యాభై ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అంటే లైవ్ ఐటమ్స్, లైవ్ ఐటమ్స్ దాదాపు ఎయిటీ ఐటమ్స్ ఉంటాయి. వాటికి కొన్ని మాత్రమే చెప్పగలను. Mocktails or ice cream, natural juices or coffee. ఇదే కాఫీని బయట మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. మా దాంట్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి అదే కాఫీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లానే న్యాచురల్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూస్ ఎక్కువ మంది దానికి ఇష్టపడతారు. ఆ జ్యూస్తో సహా కూడా మన దగ్గర ఏ రోజు కాదు ఫ్రెష్ జ్యూసెస్ ఉంటాయి. అదేవిధంగా chicken items, kebab, next tandoori special, tandoori ice తోటి తయారయ్యేది ఒక ఐటమ్ ఉంటుంది, జాయింట్స్ అని అట్లా. అదేవిధంగా పార్సిల్స్ కూడా ప్రజెంట్ మేము ఏ సంస్థతోటి ఒప్పందం జరగలేదు. మా సంస్థవి మేము మాత్రమే ఒక యాప్ ద్వారా త్వరలో నగర ప్రజలకి లైవ్ ఫుడ్ అంటే ఎలా ఉంటుందంటే, మాకు ఒక వెహికల్ ఉంటుంది, దాంట్లో మినీ ఒక కిచెన్ ఉంటుంది. ఇక్కడ తయారైన ఐటము ఈ కిచెన్లో నుంచి రెస్టారెంట్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో, ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్ రేంజ్లో కూడా ఇదే హీట్లో ఉండేటట్టుగా మా ఒక వ్యాన్ ద్వారానే పంపించడానికి మొబైల్ కిచెన్ అంటారు దాన్ని. అది ఒక టూ మంత్స్లో ల్యాండ్ చేస్తున్నాం నగర ప్రజలకి. క్వాంటిటీ are quality కూడా బాగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము పిలిచిన వెంటనే టూ టౌన్ ప్రజల అభిమానాన్ని చూరగొన్న మన galla madhavi గారికి, వారు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారుగా మూడు నెలలైనా సరే ప్రజల్లో ఒక విపరీతమైన ఉత్సాహాన్ని నింపుతూ మంచి మంచి కార్యక్రమాలకు అటెండ్ అవ్వటమే కాకుండా ఎలాంటి ఇది లేకుండా ఆమె చేస్తున్న కార్యక్రమాలకి మేము పిలవటంతో ఆమె మాకు వస్తానని చెప్పి ఈరోజు వాస్తవంగా నాకు తెలిసి సీఎం గారి క్యాబినెట్ జరుగుతుంది. అయినా సరే ఆ టయాన్ని పక్కన పెట్టి ఆమె నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆమె హాజరైనందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.